హాయ్, హలో, నేను మీ వెంకట్ని. మీరు కొద్ది రోజులుగా మన ఛానల్లో వస్తున్న కథనాలు మీరు ప్రత్యక్షంగా చూడండి. ఇది భవిష్యత్తులో ఇవే నిజమవుతాయా అనే అంశం కూడా మీకు నమ్మకం కుదర్చడానికే కొంత పరిశీలనాత్మక కథనాలు ఇవ్వడం స్టార్ట్ చేశాను. అయితే ఇప్పుడు ఈరోజు అంశం ఏంటంటే, ఆ అభ్యర్థులు గెలుస్తారా, వాళ్ళు గెలుపు కష్టమేనా, ఎవరు అభ్యర్థులు, ఏంటి ఆ కష్టం అనే విషయాలు వెల్లడించడానికి మీ ముందు రావడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమంది అభ్యర్థుల మార్పులు చాలా చోట్ల జరిగినాయి. కొత్త వారికి అవకాశం ఇచ్చారు. కొన్ని చోట్ల అసలు అక్కడ అభ్యర్థి తీసేసి వేరే చోటగా అతనికి వేరే చోట ఇచ్చి అక్కడ ఆ స్థానంలో వేరొకరికి అవకాశం కల్పించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల మార్పు ఒక విధంగా సీఎం జగన్ గారు తీసుకున్న నిర్ణయం సరైనదానా కాదా అని మన అక్కడ ఆ ప్రాంతాల్లో పరిశీలన చేస్తే అది సరైన విధానం కాదని చెప్తున్నారు. ఆ అభ్యర్థుల గెలుపు కొద్ది కష్టమేనండి, ఖచ్చితంగా కష్టమే. ఎందుకంటే ఆ అభ్యర్థి ఎవరో మాకు తెలియదు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి అంశాలు మాట్లాడుతున్న పరిస్థితి. అసలు కొత్తగా వచ్చిన అభ్యర్థుల మార్పుల నేపథ్యంలో అసలు వాళ్ళు ఎందుకు వాళ్ళ గెలుపు ఎందుకు కష్టమవుతుంది అనే అంశాలని మనం పరిగణలో తీసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల మార్పులు చేర్పులు జరిగినాయి కాబట్టి ఆ మార్పులు జరిగిన చోట ఏం జరిగిందనే అంశం మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. వాస్తవానికి అప్పటి వరకు ఉన్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అప్పటి వరకు ఎమ్మెల్యేగా కొనసాగిన వ్యక్తి అతన్ని కాదని పక్కన పెట్టి ఇంకో వ్యక్తికి ఇచ్చిన తర్వాత ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచర వర్గం ఎవరు కూడా ప్రస్తుతం కొత్తగా వచ్చిన అభ్యర్థికి సహకరించే పరిస్థితి కనిపించలేదు. అది కనిపించలే. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా పైకి ఏదో చెప్తున్నారు కానీ వాస్తవానికి మాత్రం ఖచ్చితంగా సహకరించలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకు ఆ ప్రాంతానికి అధిపతిగా ఉండి ఆ ప్రాంతాన్ని తమ కంచుకోటగా మార్చుకున్న అభ్యర్థి కొత్తగా వచ్చిన అభ్యర్థికి చేతికి ఇచ్చేస్తే రేపు పొద్దున ఆ నియోజకవర్గంలో మేము ఎలా తలెత్తుకుని తిరగలుగుతాం అనే కొంతమంది భావన నేపథ్యంలో కొన్ని చోట్ల డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఆ అభ్యర్థుల ఓటమికి వాళ్ళ అనుచర వర్గంతో కొంత ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించినట్టుగా తెలుస్తుంది. మరి ఆ అభ్యర్థి ఎన్నో ఏళ్లుగా ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేగా కొనసాగుతూ మరి ఇప్పుడు ఆయన కాదని వేరే ఒకరికి ఇస్తే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇబ్బందే కదా. అలాగని ఇంకోటి ఏంటంటే కొత్తగా వచ్చిన అభ్యర్థి అతను గతంలో వేరే ప్రాంతంలో ఎమ్మెల్యేగా కొనసాగిన నేపథ్యంలో ఆ ప్రాంతంలో కూడా అదే పరిస్థితి. అక్కడ కొత్త అభ్యర్థిని వేశారు కాబట్టి అతను కూడా అదే పరిస్థితి. ఎందుకని ఈయన ఇక్కడికి వచ్చి ఇక్కడ పోటీ చేసిన నేపథ్యంలో అక్కడ ఆ ప్రాంతంలో తమ అంచనా వర్గాన్ని అందరూ కూడా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తికి సహకరించమని చెప్పిన పరిస్థితి అయితే కనిపించలేదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఈయన కూడా అక్కడి నుంచి వచ్చాడు. ఒకవేళ ఇక్కడ ఓడిపోతే మళ్ళీ నా కంచుకోట అదే కదా, అక్కడికి వెళ్ళిపోవాలి కదా, మరి అక్కడ వేరే వాడు బాగా వేస్తే మళ్ళీ అక్కడ మళ్ళీ నేను బాగా వేయడం సాధ్యమవుతుందా అని ఆలోచించిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఇలాంటి తరుణంలో అభ్యర్థుల మార్పు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కొన్నారని చెప్పుకోవాలి. కొన్ని చోట్ల అభ్యర్థులను మార్చినప్పుడు కూడా కొంతమంది తెలివిగల అభ్యర్థులు ఉన్నారు కాబట్టి వారు ఆ ప్రాంతాన్ని కైవసం చేసుకోవడానికి మొత్తం చుట్టేశారు. అన్ని చోట్ల మార్పులు చేర్పులు చేసేశారు. తమ అంచనా వర్గాన్ని ప్రత్యేకంగా తెచ్చుకున్నారు, ప్రత్యక్షంగా ఆ ప్రాంతానికి పనిచేసుకున్నారు. అయినప్పుడు కూడా అభ్యర్థుల మార్పులు జరిగిన ప్రాంతంలో ఖచ్చితంగా గెలుపు కష్టమే అని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు ఆ ప్రాంతంలో ఉన్న అభ్యర్థికి ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచర వర్గం కూడా ప్రస్తుతం కొత్తగా వచ్చిన అభ్యర్థికి సహకరించే పరిస్థితులు అయితే ఎక్కడ కనిపించలేదు. అంటే కొంతమంది సహకరించారు, అందరూ సహకరించలేదని చెప్పను. ఎందుకంటే పార్టీ కోసం పనిచేసేవాళ్ళు, పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అలాంటి వారు ఖచ్చితంగా ఆ పార్టీకి పనిచేశారు, ఆ అభ్యర్థి కోసం పనిచేశారు. అదేవిధంగా గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తులకి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారందరూ కూడా ఏకమైపోయి కొత్తగా వచ్చిన అభ్యర్థిని గెలిపించేందుకు కూడా ప్రయత్నాలు కూడా చేశారు కొన్ని చోట్ల. అయితే ఇప్పుడు దాదాపుగా రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు పదుల సంఖ్యలో అభ్యర్థులు మార్పులు చేసేసింది. ఆ ప్రాంతంలో ఉన్న అభ్యర్థులు గెలుపు చాలా కష్టమే. ఎందుకంటే ప్రస్తుతం కూటమి అభ్యర్థులు చాలా బలంగా ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో అభ్యర్థుల మార్పులు ఎక్కడైతే జరిగిందో అక్కడ గెలుపు చాలా కష్టమేనని అయితే మాత్రం అక్కడ ఉన్న ప్రజలు కొంతమంది చెప్తున్న పరిస్థితి. అలా అని కూటమి అభ్యర్థుల్లో మార్పులు చేర్పులు జరిగినాయి తెలుసు కదా మనకి, వాళ్ళు కూడా కొన్ని చోట్ల మార్పులు చేసేసారు, వాళ్ళు కూడా కష్టమే. ఎందుకంటే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న బలమైన నాయకుడిని కాదని వేరే వ్యక్తికి ఇస్తే మన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో, పొలిటికల్ నేపథ్యంలో అక్కడ తప్పని పరిస్థితుల్లో అభ్యర్థులకి ఇచ్చిన టికెట్కు సంబంధించి కావచ్చు, వారి గెలుపు కూడా కొంత కష్టమే అని ప్రత్యక్షంగా ఇప్పుడు తెలుస్తున్న అంశం. ఎందుకంటే కొత్తగా ఒక ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి పరిచయం అయ్యి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని ప్రచారంలో పాల్గొని వాళ్ళందరినీ దగ్గర తీసుకొని మరి వాళ్ళ ప్రజలందరినీ మెప్పించి ఒప్పించి వాళ్ళతో ఓటు వేయించడం అనేది చాలా కష్టతరం. ఎందుకంటే అనేక ఏళ్లగా ప్రజా సమస్యల మీద పోరాడి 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 ప్రజా సమస్యలు తెలుసుకొని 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 నియోజకవర్గంలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్న వ్యక్తులే గెలవట్లేదు. అలాంటిది అప్పటికప్పుడు వచ్చేసి అభ్యర్థులు ప్రజలను ఏదో చేసేసి ఆ పార్టీకి సంబంధించిన బలం ఉంది కాబట్టి గెలిచేస్తారనుకోవడం ప్రస్తుతం కష్టతరమే అనే విషయాన్ని ప్రస్తుతం పబ్లిక్ ప్రధానంగా మాట్లాడుకుంటున్న అంశం. కాబట్టి ఇటు రెండు పార్టీలకి ఎక్కడైతే అభ్యర్థులు మార్చారో ఆ ప్రాంతంలో గెలుపు కష్టమే అనేది అయితే మాత్రం స్పష్టంగా చెప్తున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అవుతుందో, మరి నిజంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అభ్యర్థులు మార్చారంటే ఖచ్చితంగా అంతకుముందున్న ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అతను గెలవడనే ఉద్దేశంతో కొత్త అభ్యర్థికి ఇచ్చారు కాబట్టి ఇతను గెలుస్తాడన్న నమ్మకం ఆయనకు ఉండొచ్చు. మరి ఆయనకి ఏ రకమైన ఫీడింగ్ ఇచ్చారో ఏంటో తెలియదు కానీ మొత్తానికి అభ్యర్థుల మార్పు ఆయా నియోజకవర్గాల్లో దుమారమే రేపింది. ఎవరికి వాళ్ళు తమ కంచుకోటలను నాశనం చేసుకోరు కదా, ఎవరికి వాళ్ళు తమ పేరును పోగొట్టుకోరు కదా. ఇలాంటి నేపథ్యంలో కొత్తగా వచ్చిన అభ్యర్థులకి సహకరించలేదనేది ఇప్పుడు ప్రత్యక్షంగా కనిపిస్తున్న అంశం. మరి ఇలాగా దాదాపుగా రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఒకవేళ అభ్యర్థులు మార్చిన చోట ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటమి పాలైతే ఖచ్చితంగా అంతకు ముందున్న అభ్యర్థులకు సంబంధించిన అనుచర వర్గమే దీనికి కారణంగా చెప్పుకోవచ్చు అనే అంశాన్ని స్థానికంగా ఉన్న కార్యకర్తలు, నాయకులు చెప్తున్న అంశం. కొన్ని చోట్ల సహకరించారనుకోండి, చాలా చోట్ల సహకరించలేదు. కొత్తగా వచ్చిన వారికి చుక్కలు చూపించిన పరిస్థితులు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. ఇలాంటి నేపథ్యంలో అలకలు, ఇబ్బందికరమైన వాతావరణాలు, మరి వారిని బతిమాలు కోవడాలు, ఇలాంటి అనేక సంఘటనలు జరిగినాయి రాష్ట్రంలో. మరి వాళ్ళందరినీ కలుపుకొని ముందుకెళ్ళి అక్కడ ఉన్న అభ్యర్థి చాలా డబ్బులు ఖర్చు పెట్టి మొత్తానికి గెలపడానికి ప్రయత్నం చేశారు. మరి ప్రజలు ఎలా ఆశీర్వదించారో, ప్రజలు వారికి ఎలాంటి తీర్పునిచ్చారో, ఇలాంటి అంశాలన్నింటిని కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఏదేమైనప్పుడు కూడా ఒకటి మాత్రం వాస్తవం, ఎక్కడైతే అభ్యర్థులు మార్చారో అక్కడ చాలా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో వారు గెలవడం కష్టమే అనే అంశాన్ని అయితే మాత్రం స్పష్టంగా ప్రజలు చెప్తున్నారు. ఇది ఈరోజు సబ్జెక్ట్. రేపొద్దున మరి ఇంకో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.